Praise the Lord. Welcome to కృపావార్త సమయం. మరొక నూతన దినంలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. గడిచిన రాత్రి అంతా కూడా దేవుడు మనల్ని కాపాడాడు కదా. మనల్ని క్షేమంగా, ఆరోగ్యంగా, సజీవులుగా ఉంచాడు. దేవునికే వందనములు. ఈ ఉదయకాలమున మనము అనుదినము దేవుని యొక్క కృపావార్తను ధ్యానిస్తున్నాం కదా. దేవుడు ఇంత గొప్ప ధన్యతను మనకిచ్చాడు. ప్రతిదినము కూడా మనము దేవునితో మాట్లాడి ఆయన వాక్యమును ధ్యానించిన తర్వాతనే మనము మన పనులలో ప్రవేశిస్తున్నాం కదా. దేవుడు మనకు తోడయుండి తన వాక్యం మనకు తోడుగా ఉంచి మనల్ని నిత్యము నడిపించే కృపను దేవుడు మనకిచ్చాడు. దేవునికి వందనములు. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త అపోస్తలుల కార్యముల గ్రంథము 3వ అధ్యాయము 21వ వచనము. అన్నిటికీ కుదురుబాటు కాలములు వచ్చునని దేవుడు ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను. ఎంత గొప్ప వాగ్దానం ఇది. దేవుడు మన పట్ల ఒక గొప్ప వాగ్దానం చెబుతూ ఉన్నాడు. ఏమిటంటే అన్నిటికీ కుదురుబాటు కాలంలో వచ్చును. ప్రతి సమయంలో కూడా దేవుడు ఎప్పుడు మనతో మాట్లాడినా, దేవుడు తన యొక్క భక్తులతో మాట్లాడినా అదంతా కూడా తగిన కాలంన తగిన కాలంన అని చెబుతూ వస్తున్నాడు కదా. మరి లూకాసు వార్తలో ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చిన కాలంలో కూడా దేవుడు అదే మాటని మాట్లాడినట్టుగా మనం చూస్తాము. లూకాసు వార్త మొదటి అధ్యాయము 9వ వచనం నుంచి ఉన్నటువంటి ఆ ఉదంతంలో, అంటే జకర్యా అనే యాజకుని యొక్క జీవితంలో జరిగిన గొప్ప సంఘటన. ధూప సమయమందు అతనికి దేవదూత, ప్రభుదూత కనబడ్డం, అతనితో మాట్లాడడం, ఆ మాటలన్నీ చెప్పినప్పుడు ఇతడు కొంత అనుమానపడతాడు. జకర్యాకు దూత చెప్తాడు, నువ్వు భయపడొద్దు, నీ ప్రార్థన వినబడింది, నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుని కంటుంది అని చెప్పినప్పుడు అతడు అంటాడు, ఇది నాకెలాగూ తెలియను, నేను ముసలివాడను, నా భార్యయు బహుకాలం గడిచినదని ఆ దూతతో చెప్పాను. అంటే జకర్యా ఒక గొప్ప యాజకుడు కదా, అతనికి ధర్మశాస్త్రం అంతా తెలుసు, అతనికి అబ్రహాం జీవితం కూడా తెలుసు. అబ్రహాం జీవితంలో ఏ విధంగా శారా గర్భంలో, అంటే మరి గర్భము ఉడిగిపోయినటువంటి దశలో ఉన్నటువంటి ఆ శారా కడుపులో మరి ఇస్సాకు పుట్టగా లేనిది తన భార్య కడుపులో పుట్టడం అది అసాధ్యమని అతడు ఎలా అనుకున్నాడు అంటే అతనిలో అపనమ్మకం ఉన్నది, అవిశ్వాసం ఉన్నదని ప్రభువుకు అర్థమైంది. దేవుని దూత అందుకే అతనికి ఏం చెప్పాడంటే, నువ్వు నా మాటలు నమ్మడం లేదు, అయితే ఈ మాటలు నా కాలం వాటి కాలమందు నెరవేరుతాయి మరియు నా మాటలు వాటి కాలమందు నెరవేరును. ఎందుకంటే దేవుని మాటలు ఇవి, నేను చెప్పే మాటలు కాదు, దేవుడు నా చేత పలికించిన మాటలు. నేను దేవుని సముఖమందు నిలిచే గబ్రియేలును, నీతో మాట్లాడడానికి నన్ను దేవుడు పంపించాడు. కాబట్టి నా మాటలు వాటి కాలమందు నెరవేరుతాయి. అంటే దేవుడు ఎప్పుడు జరగాలని దేవుడు నిర్ణయించాడో ఆ టైంలో అవి జరుగుతాయి. కాబట్టి నువ్వు నమ్మలేదు కాబట్టి నువ్వు మౌనివై ఉంటావు, మాట్లాడలేవు అని చెప్పాడు. తర్వాత మరి మరియ విషయంలో కూడా మనం ఆలోచిస్తే, మరియతో గబ్రియేల్ దేవదూత మరియతో మాట్లాడుతూ ఆమెతో ఏమంటున్నాడంటే, దయాప్రాప్తురాలా నీకు శుభము అని చెప్పి ఆమెకు నీవు గర్భం ధరించి దేవుని కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెడతావని చెప్పాడు. అప్పుడు ఆమె, నేను పురుషుని ఎరగని దానను కదా, ఇది ఎలాగ జరుగుతుందని అడిగినప్పుడు పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును అని చెప్పి ఆ దూత ఏం చెప్తాడంటే, దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్థకము కానేరదు అని చెప్తాడు. కాబట్టి మనము ప్రతిసారి కూడా యెషయా గ్రంథంలో 60వ అధ్యాయంలో కూడా చివరి వచనంలో ఏముంటుందంటే, దేవుడు ఏదైనా కూడా తగిన కాలమున ఆయన త్వరపెడతాడంట. తాను చెప్పినది నెరవేర్చడానికి ఆయన తగిన కాలంలో త్వరపెడతాడంట. కార్యమును త్వరపెడతాడు, ఈ కార్యమును త్వరపెడతాడు. అది ఆ ఏ కార్యం అంటే 60వ అధ్యాయంలో నీ జనులు నీతిమంతులు అవుతారు అని ఒక వాగ్దానం లాంటి ఒక వాక్యం ఉన్నది. ఆ వాక్యమును దేవుడు చెప్తున్నాడు, తగిన కాలంలో త్వరపెడతాను అని. దేవుడు ఎంత అద్భుతమైనటువంటి దేవుడు అంటే ఆయన మాటలు ఏది కూడా నిరర్థకం కాలేదు. మరి ప్రవక్తల ద్వారా, యెషయా ద్వారా, మరి అనేక మంది ఇతర ప్రవక్తల ద్వారా దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వస్తాడని చెప్పించాడు. మరి అదంతా జరిగింది కదా. ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఏ విధంగా రావాలో అది కూడా యెషయా గ్రంథంలోనే ప్రవచించబడింది. కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టును అని వ్రాయబడింది కదా. అదేవిధంగా ఆ ప్రవచనం నెరవేర్చబడింది. ప్రతిదీ కూడా ఆయన బెత్లెహేంలో పుట్టాలి అంటే దాని గురించి కూడా మీకా గ్రంథంలో ప్రవచించబడింది. ఈ విధంగా ప్రతి విషయం కూడా ప్రవచించబడింది. ఆయన ఐగుప్తులో పెరగాలని, ఆ తర్వాత నజరేతులో ఉండాలని, ఈ విధంగా ప్రతి విషయం కూడా ప్రవచించబడింది. ఇవన్నీ కూడా జరిగాయి కదా, ఏది కూడా నిరర్థకం కాదు. అదేవిధంగా దేవుడు చెప్తున్నటువంటి మాటలు ప్రతి విషయానికి కూడా అన్నిటికీ కుదురుబాటు కాలంలో వచ్చును అని దేవుడు ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను అని చెప్తూ, ఎవరు చెప్తున్నారు ఈ మాటలంటే పేతురు గారు చెప్తున్నారు. పేతురు దేవుని యొక్క ప్రియమైన శిష్యుడు. అతడు తను పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత పరిశుద్ధాత్మ వరాన్ని వారు 2వ అధ్యాయంలో పొందుకున్నారు. ఆ తర్వాత అతడు మాట్లాడినటువంటి మాటలు ఎంతో శక్తివంతమైన మాటలు. అంతవరకు అతనికి అంత శక్తి లేదు. అందరూ అతన్ని చూస్తున్నారు, అరే వీరు పామరులు కదా, వీళ్ళు ఏ విధంగా ఇలా మాట్లాడగలుగుతున్నారని చాలా ఆశ్చర్యపోతున్నారు. అతని మాటలు విని ఆ మాటలకే మరి దేవుణ్ణి అంగీకరించిన వారు అనేక మంది ఉన్నారు. మొట్టమొదటగా మరి ఒక్కసారే దాదాపు 3000 మంది ప్రభువుని అంగీకరించినట్లుగా మనము వాక్యంలో చూస్తున్నాము. మరి 3వ అధ్యాయంలో ఏం జరిగింది అపోస్తలుల కార్యంలో అంటే, పగలు 3 గంటలకు ప్రార్థనా కాలంన పేతురును యోహానును దేవాలయంనకు ఎక్కిపోతున్నారంట. అయితే అక్కడ ఒక కుంటివాడైన మనుషుడు కనిపించాడు. అయితే పేతురు యోహాను దేవాలయంలో ప్రవేశించబోనప్పుడు వాడు వాళ్ళని భిక్షం అడిగినప్పుడు వారు అతన్ని చూశారు. చూసి వారు ఏమంటున్నారంటే, నా వైపు తేరి చూడమని అడుగుతున్నారు, మా తట్టు చూడమని అడిగారు. అప్పుడు వాడేమనుకున్నాడంటే, వీళ్ళేదో భిక్షం వేస్తారేమో, చూడడానికి బాగున్నారు అని అనుకున్నాడేమో. అనుకుని అతడు ఆశపడుతూ, అంటే ఒక విధమైనటువంటి ఒక లక్ష్యం, అంటే ఒక గోల్ ఏంటి అతనికి అంటే భిక్షం కావాలంతే. అతడు తన కుంటితనము అన్నిటిని పక్కన పెట్టి ఎవరైనా డబ్బులు వేస్తే, ఎవరైనా తనకు దానం ఇస్తే ఆ డబ్బులతో తను ఏదో తన బ్రతుకు బ్రతుకుతున్నాడు. కాబట్టి అతడు వాళ్ళు ఏదైనా భిక్షము ఇస్తారేమో అనుకొని ఆశతో వాళ్ళ వైపు చాలా జాగ్రత్తగా కనిపెడుతూ ఉన్నాడు. అయితే పేతురు అంటున్నాడు, వెండి బంగారాలు మా యొద్ద లేవు, కానీ నీవు నాకు కలిగింది నీకు ఇస్తున్నాను, నజరేయుడైన యేసు నామంలో నీవు లేచి నడువమని చెప్పాడు. చెప్పి అతని కుడి చేయి పట్టుకొని లేవనెత్తాడు. ఎప్పుడైతే ఆ పేతురు అతని కుడి చేయి పట్టుకొని లేవనెత్తాడో వెంటనే, అంటే అసలు ఏమాత్రం ఆలస్యం లేదు, ఏమాత్రం ఆలస్యం లేదు. అతడు కుంటివాడు, పుట్టినది మొదలుకొని కుంటివాడు. అతనికి అసలు ఏమాత్రం అంటే ఏదైనా ఒక యాక్సిడెంట్లో ఏదైనా అయ్యో, లేకపోతే పెరాలిటిక్ స్ట్రోక్ వచ్చి చచ్చిబడిన కాళ్ళు అలాగ కాదు, పోలియో వచ్చి చచ్చిబడిన కాళ్ళు కాదు, పుట్టుకతోనే అతడు కుంటివాడు. అయితే ఒక్కసారిగా అతడు పేతురు అతని చేతులు పట్టుకోగానే, అతని కుడి చేయి పట్టుకోగానే అతడు దిగ్గున లేచాడంట. వాని పాదములు చీలమండలు బలం పొందినాయంట. వెంటనే దిగ్గున లేచాడు. ఇది అత్యంత ఆశ్చర్యకరమైనటువంటి విషయం. క్రియేటివ్ మిరకల్ అంటారు కదా, ఆ విధంగా అంటే సృష్టించబడ్డాయి కొత్తగా చీలమండలు, కొత్తగా కాళ్ళు, కండరాలు సమస్తము కూడా అతనిలో బలం పొందుకున్నాయి. అంతవరకు చచ్చుగా ఉన్నటువంటి ఆ పాదాలు అవన్నీ కూడా శక్తి పొందుకున్నాయి. నరాలకి శక్తి వచ్చింది, కండరాలకు శక్తి వచ్చింది, మరి బోన్స్కు శక్తి వచ్చింది, సమస్తము శక్తి పొందుకొని ఆ వ్యక్తి ఆ విధంగా ఉత్సాహంగా అసలు దిగ్గున లేచి నిలబడ్డాడంట. అతడు ఎంత ఆనందించాడంటే దిగ్గున లేచి నడచడం మాత్రమే కాదు, గంతులు వేయుచు నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళిపోయాడు. అంతవరకు అతడు అర్హుడు కాదు. ఎందుకంటే ఆ కాలంలో వారు ఎవరైనా డిజేబుల్డ్ పర్సన్స్ ఉంటే వాళ్ళని లోపలికి రానిచ్చేవారు కాదు ఆలయంలోనికి. ఆ విధంగా అతడు అర్హత పొందుకుని దేవుని సన్నిధిలోకి వెళ్ళడం జరిగింది. అది చూసినటువంటి వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఎందుకంటే అతడు అంతవరకు కుంటివాడుగా ఆ ఎక్కడో దేవాలయం బయట పక్కన ఉన్నటువంటి వాడు ఒక్కసారిగా ఆనందంతో గంతులు వేస్తూ నడుస్తూ స్తుతిస్తూ దేవుని సన్నిధిలోకి ఆలయంలోనికి రావడం అనేది ఒక చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం. అందరూ చూసి ఆశ్చర్యపోతూ ఉన్నారు, విస్మయం పొందినారంట. విస్మయం అంటే ఇంకా ఆశ్చర్యాన్ని మించినది. అంతేకాకుండా వారు పరవశులయ్యారంట. అంటే ఆనందపడ్డారు. ఇంత గొప్ప అద్భుతమా, ఇంత గొప్ప అద్భుతమా, ఇంత అసలు మేము ఎప్పుడు చూడలేదే, ఎప్పుడు వినలేదే, ఎప్పుడు అస్సలు అనుభవించలేదే, ఇలాంటి అద్భుతమా అన్నట్లుగా అందరూ పరవశం చెందినట్లుగా అక్కడ వాక్యంలో రాయబడింది. అప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరు, మిగతా వాళ్ళు ఉంటారు కదా, ఈ పరిసయ్యులు శాస్త్రులు అలాంటి వాళ్ళు, వాళ్ళు అడుగుతున్నారు, ఏంటి ఇలా అసలు ఎలా జరిగింది, ఇది నిజమేనా అన్నట్లుగా వాళ్ళు ఆ ఆశ్చర్యంతో చూస్తూ ఉన్నప్పుడు ఉన్నటువంటి ఇశ్రాయేలీయులందరితో కూడా పేతురు మాట్లాడుతున్నాడు. ఇశ్రాయేలీయులారా, మీరెందుకు ఇంత ఆశ్చర్యపడుతున్నారు? ఇదంతా ఎలా జరిగింది అనుకుంటున్నారు? మా సొంత శక్తా కాదు, భక్తి చేతనా కాదు, కేవలం ప్రభువైన యేసు అను అబ్రహాము, ఇస్సాకు, యాకోబు అను వారి దేవుడు, అనగా మన పితరుల దేవుడు తన సేవకుడైన యేసును మహిమపరచడం వల్లనే ఇదంతా జరిగింది. అసలు మీరేం చేశారు? మీరు ఆయనను అప్పగించారు, మరి మీరు ఆయనను నిరాకరించారు. అయితే ఆయన పరిశుద్ధుడు, నీతిమంతుడు. ఆయనను నిరాకరించి ఆయనను మరి మనుషులకు అప్పగించారు. ఆయననైతే చంపారు, కానీ ఆయన మృతులలో నుండి లేచాడు. దేవుడు ఆయనను లేపాడు. ఇందుకు మేమంతా సాక్షులము. అయితే ఇప్పుడు ఏం జరిగింది? ఒక గొప్ప అద్భుతం జరిగింది కదా. ఆ అద్భుతం ఎలా జరిగిందంటే ఆయన నామంలోనే ఇది జరిగింది. ఆయన నామందలి విశ్వాస మూలంగా మేము ఆయనను, మేము ఏం చేశాము? కేవలము మేము ఒక సాక్షులంగా ఉన్నాము. ఆయన నామమే మీరు చూచి ఎరిగి ఉన్న వీనిని బలపరిచింది. అంటే ఎవరైతే కుంటివాడో ఆ కుంటివాణ్ణి దేవుని యొక్క నామమే బలపరిచింది. ఆ విశ్వాసమే వీరిని బలపరిచి ఆ విధంగా నడిచేలాగా చేసింది. ఆయన నామమే, మాదేం కాదు, మేమేమీ గొప్పవాళ్ళం కాదు, మా భక్తి కాదు, కానీ దేవుని అందలి విశ్వాసమే. ఆ విశ్వాసం వల్లనే ఆయన నామంలో మేము ఏ విధమైనటువంటి విశ్వాసం కలిగి ఉన్నామో ఆ విశ్వాసం మూలంగా ఆయన నామమే మీరు చూచి ఎరిగి ఉన్న వీనిని బలపరిచింది. కాబట్టి ఆయన వలన కలిగిన విశ్వాసమే మీ అందరి ఎదుట వీనికి పూర్ణ స్వస్థత కలుగజేసింది అని చెప్తూ దేవుడు వాళ్ళు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, దేవుడు తన క్రీస్తు శ్రమపడునని ప్రవక్తల నోట ముందుగానే ప్రచురించాడు. ప్రభు సముఖం నుండి విశ్రాంతి కాలంలో వచ్చినట్లు మీ కొరకు నియమించిన క్రీస్తు యేసును ఆయన పంపునట్లు మీ పాపములు తుడిచివేయబడు నిమిత్తము మారు మనస్సు నుండి తిరగండి అని చెప్తున్నాడు పేతురు. ఆ విధంగా వారికి అర్థమయ్యేలాగా చెప్తున్నాడు. సమస్తము కూడా అన్నిటికీ కూడా కుదురుబాటు కాలంలో వస్తాయి. ఇప్పుడు నీవు నేను కూడా ఒకవేళ మన పిల్లలు కానీ, లేకపోతే మన బంధువులు కానీ, మనకు తెలిసిన వారు కానీ, మన ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఇంకా రక్షణ పొందకుండా దేవుని అంగీకరించకుండా ఉన్నట్లయితే వారందరి గురించి కూడా మనం ప్రార్థన చేయాలి. అన్నిటికీ కుదురుబాటు కాలంలో వస్తాయి. ప్రతి ఒక్కరు కూడా రక్షించబడతారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని సన్నిధికి వస్తారు. ఆ విధంగా జరగాలని దేవుడు నిర్ణయించి ఉన్నాడు. ఆ నిర్ణయ కాలంలో సమస్తము జరుగుతాయి. కాబట్టి మనం ధైర్యంగా ఉండాలని పేతురు యొక్క ఉద్దేశము. ఆయన చెప్తున్నాడు, ప్రభువైన యేసుక్రీస్తుని గురించి ఎన్ని అద్భుతమైన ప్రవచనాలు ప్రవక్తల ద్వారా చెప్పబడ్డాయో అవన్నీ కూడా ఇప్పటి వరకు నెరవేరాయి కదా. ఇప్పుడు కూడా నెరవేరుతుంది. ఇంకా ఒకటి నెరవేరవలసి ఉన్నది. ఏంటది? ప్రభు తిరిగి వస్తాడు, రెండవసారి వస్తాడు. ఆయన మొదటిసారి వచ్చినప్పుడు ఎంతగానో సాత్వికుడుగా, దీన మనసుతో ఒక సాధారణ మానవునిగా ఈ లోకంలో జీవించాడు. నీ కొరకు నా కొరకు బలయ్యాడు. అయితే ఇప్పుడు రెండోసారి వచ్చేటప్పుడు ఆయన అలా రాడు. ఆయన ఒక గొప్ప రాజుగా, మహారాజుగా వస్తాడు. ఆయన వచ్చినప్పుడు మనకు తీర్పు తీరుస్తాడు. కాబట్టి మనమంతా కూడా జాగ్రత్తగా ఉండాలి, ఎదురు చూడాలి. అంతేకాకుండా ఈ లోకంలో మనము ఇది ఇప్పుడు ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఈ కాలంలో ఇది అశాశ్వతమైన కాలం కదా. ఈ అశాశ్వతమైన కాలంలో మనం ఆయన కొరకు ఎదురు చూస్తూ ఆయన కొరకు మనము ఎంతో జాగ్రత్తగా ప్రవర్తిస్తూ ఈ లోకంలో బ్రతకాలి. మరి ఈ లోకంలో భయంకరమైన పరిస్థితులు వస్తాయి. ఆ పరిస్థితులన్నింటినీ కూడా ఎదుర్కోవడానికి మనం సిద్ధంగా ఉండాలి. అదేవిధంగా అన్నిటికీ కుదురుబాటు కాలంలో వస్తాయి. మనం ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా చక్కబడతాయి. దేవుడు మనల్ని ప్రతి ఒక్కరిని తగిన కాలంలో, ఎవరెవరికి ఏ కాలం నిర్ణయించి ఉంటాడో ఆ కాలంలో సమస్తం జరుగుతాయి. యోహాను ఎప్పుడు పుట్టాలని దేవుడు నిర్ణయించాడో అప్పుడు పుట్టాడు.
ప్రభువైన యేసుక్రీస్తు ఎప్పుడు పుట్టాలని నిర్ణయించాడో అప్పుడు పుట్టాడు. మరి సౌలు పౌలుగా మారడం ఎప్పుడు జరగాలో అప్పుడు జరిగింది. మరి వీరికి పరిశుద్ధాత్ముడు ఎప్పుడు దిగి రావాలో అప్పుడు దిగి వచ్చాడు. ఆ విధంగా ప్రతి విషయం కూడా ఒక ప్రవచనాత్మకంగానే జరుగుతూ వస్తున్నాయి. కాబట్టి మనం కూడా ధైర్యంగా అలా ఎదురు చూడాలి అని పేతురు, అపొస్తలుడైన పేతురు అక్కడ ఉన్నటువంటి ఇశ్రాయేలీలకు చెప్తున్నాడు. ఇది మనకు కూడా వర్తించే మాట. కాబట్టి మనము కూడా ధైర్యం తెచ్చుకుందాం. మన జీవితంలో కూడా కుదురుబాటు కాలంలో వస్తాయి. మనం ఎలాంటి పరిస్థితిలో ఉన్నాము, నీవు ఎలాంటి పరిస్థితిలో ఉన్నావు, నిన్ను గురించి నీవు ఆలోచించుకున్నప్పుడు నిరాశతో ఉన్నావా, నిస్పృహతో ఉన్నావా, నీ పరిస్థితులు బాగా లేవని దుఃఖంతో ఉన్నావా, నీ ఇంట్లో వారు మారు మనసు పొందలేదని, నీ భర్త మారు మనసు పొందలేదని, భార్య మారు మనసు పొందలేదని, పిల్లలు మారు మనసు పొందలేదని, మరి పిల్లలు చాలా వ్యతిరేకతతో ఉన్నారు, అవిధేయులుగా ఉన్నారని, లేకపోతే పిల్లల చేతిలో వారు అవమానాలు పొందుతున్నారని, కుటుంబంలో లేకపోతే ఉద్యోగ జీవితంలో ఎక్కడైనా సరే ఎలాంటి భయంకరమైన పరిస్థితులు మనం ఎదురు చూస్తున్నా కూడా అవన్నీ సరిచేయబడతాయి. అన్నిటికీ కుదురుబాటు కాలము ఒకటి ఉన్నది. ఆ కాలంలో దేవుడు మనల్ని కాపాడుతాడు, మనల్ని లేవనెత్తుతాడు, మనల్ని నడిపిస్తాడు. అయితే అదే సమయంలో మనము దేవుని పట్ల భయభక్తులు కలిగిన వారమై ఆయన కొరకు ఎదురు చూడాలి. ఆయన తిరిగి వస్తాడు కదా. ఆయన తిరిగి వచ్చినప్పుడు ఆయన మనకు చేయవలసినటువంటి గొప్ప అద్భుత కార్యాలను మనకు చేస్తాడు. ప్రతి ప్రవక్త కూడా మరి ప్రభువైన యేసు గురించి ప్రకటించారు. అంతేకాకుండా అబ్రహాముతో దేవుడు ఏ వాగ్దానం ఇచ్చాడు? నీ సంతానమందు భూలోక వంశములన్నీ ఆశీర్వదింపబడినని చెప్పి మీ పితరులతో చేసిన నిబంధనకును మీరు వారసులై ఉన్నారు. దేవుడు తన సేవకుని పుట్టించి మీలో ప్రతివానిని వాని దుష్టత్వం నుండి మళ్లించుట వలన మిమ్మల్ని ఆశీర్వదించుటకు ఆయనను మొదట మీ యొద్దకు పంపెను అని చెప్పినట్లుగా మనం చూస్తున్నాము. అంటే ఆ విధంగా దేవుడు ఏర్పాటు చేశాడు. ప్రతి ఒక్కరిని కూడా దుష్టత్వం నుండి మళ్ళిస్తాడు. కాబట్టి మనం ధైర్యంగా ఉండొచ్చు, ధైర్యంగా ఎదురు చూడొచ్చు. మరి ఇప్పుడైతే మొదటిసారి ఆ విధంగా దుష్టత్వం నుండి మళ్లించడానికి వచ్చాడు. ప్రస్తుతం కూడా కృపాకాలం జరుగుతున్నది కదా. దేవుని యొక్క కృపను బట్టి ప్రతి ఒక్కరిని కూడా దేవుడు రక్షించాలని ఆశపడుతూ ఉన్నాడు. ఆయన ప్రతి ఒక్కరి పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు కదా. మన కొరకు అంటే దేవుని ప్రేమించే వారి కొరకు ఆయన ఏర్పాటు చేసిన తను ప్రతిదీ కూడా సమకూడి జరుగుతుందని అపొస్తలుడైన పౌలు గారు కూడా చెప్తున్నారు. అంతేకాదు, వాక్యంలో రాయబడింది నీతిమంతుల బిడ్డలు ఎప్పుడు కూడా ఆ నీతిమంతుల పిల్లల పక్షంగా దేవుడు ఉంటాడు. వాళ్ళని ఎప్పుడు కూడా విడనాడడు ఆయన. కాబట్టి మనమంతా కూడా ప్రార్థిస్తున్నాం కదా, మనం ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరించాం కదా, మనం ఎప్పుడు కూడా దిగులు పడాల్సిన అవసరం లేకుండా దేవుడు మనల్ని కాపాడుతున్నాడు, సంరక్షిస్తున్నాడు.
దేవుడు గొప్ప దేవుడు, ప్రతి ఒక్కరిని కూడా రక్షిస్తాడు. ఈ విషయాన్ని బట్టి మనము ఆనందంతో, సంతోషంతో, ఒక నిరీక్షణతో దేవునిపైన ఆధారపడి జీవిద్దాం. దేవుడు మన ఆలోచన, మన యొక్క ఆశను సమస్తమును కూడా ఆయన తప్పకుండా నెరవేరుస్తాడు. కాబట్టి ఆయనకు కృతజ్ఞతలు చెల్లిస్తూ మనము నిరీక్షణతో ఎదురు చూద్దాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీకు వందనములు ప్రభా. అన్నిటికీ కుదురుబాటు కాలంలో ఉన్నాయని మీరు చెప్పినందుకు వందనాలు. మా తండ్రి దేవా, మీరు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు, సర్వోన్నతుడవు, మహోన్నతుడవు, కృపగలిగిన దేవుడవు తండ్రి దేవా ప్రభా, నీకే వందనములు చెల్లించుకుంటున్నాము తండ్రి ప్రభా. మీరు చెప్పిన ప్రకారం సమస్తం జరుగుతున్నాయి. మీరు ప్రవచించిన ప్రకారము తండ్రి ప్రవక్తల ద్వారా ప్రవచించబడినటువంటి ప్రతి మాట కూడా నెరవేర్చబడుతున్నందుకై నీకు వందనాలు తండ్రి. మా తండ్రి దేవా, మీరు మొదటిసారి వస్తారని వాక్యం ద్వారా చెప్పించారు, ప్రవక్తల నోట ముందుగా ప్రచురింపజేశారు. అదేవిధంగా ఆ విషయం జరిగింది, నెరవేర్చబడింది. అదేవిధంగా ఇప్పుడు కూడా నాయన రెండవసారి మీరు వస్తారు. అయితే ఈ లోపల అన్నిటికీ కుదురుబాటు కాలంలో వస్తాయని మీరు చెప్పిన మాట నెరవేర్చబోతున్నందుకే నీకు వందనములు తండ్రి. మా జీవితాలలో, మా కుటుంబాలలో, మా పిల్లలలో తండ్రి ఎవరైతే ప్రభా ఇంకా నిన్ను అంగీకరించని స్థితిలో ఉన్నారో వారందరినీ బట్టి నాయన నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా రక్షించబడతారని విశ్వాసంతో నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. తగిన కాలంలో మీరు కార్యమును త్వరపెడతారు కాబట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. నీ మాటలు ఎప్పుడు కూడా నిరర్థకం కానేరవు కాబట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాయన మేము నిరీక్షిస్తున్నాం తండ్రి. నీకే వందనములు మా తండ్రి దేవా. ఈ దినమంతా మాకు తోడై ఉండండి తండ్రి, మాతో ఉండండి, మమ్మల్ని నడిపించండి మా ప్రభా. మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తం నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. ఈ దినం మా ప్రయాణాలలో మాకు క్షేమమును, భద్రతను అనుగ్రహించండి ప్రభా. విద్యార్థులను దీవించి వారి పరీక్షలకు వారు సిద్ధపడుతున్నారు, వారికి మీరు తోడై ఉండండి ప్రభా. మరి ప్రతి ఒక్కరు కూడా నీకు మహిమకరంగా జీవించడానికి మీరే కృప దయచేయమని వేడుకుంటున్నాం. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.